మాజీ మంత్రివర్యులు డెల్టా టైగర్ శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు తెనాలి నియోజకవర్గ ప్రజలకు వారి పట్ల ఉన్న తన ప్రేమను మరొక్కసారి చాటుకున్నారు. ఎలా అంటే, ప్రజలకు తమ అభిమానులకు కుల మత జాతి పార్టీ భేదం లేకుండా వారికి ఏదన్నా చేయాలంటే అధికారమే ఉండాలా అంటే ఏమీ అవసరం లేదని తనదైన శైలిలో సమాధానమిస్తూ ఎప్పటికప్పుడు వినూత్నమైన కార్యక్రమాల ద్వారా జన హృదయాలలో మమేకమైన నాయకులు శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. నియోజకవర్గ ప్రజలకు అలాగే వివాహం జరగబోయే మహిళలకు తమ సొంత తోబుట్టువుల వలె పసుపు కుంకుమ క్రింద వారి వారి పద్ధతుల ప్రకారం బంగారు మంగళసూత్రం కానీ అలాగే బంగారం ఉంగరం కానీ ఆ వివాహ మహోత్సవంలో పెళ్లి కానుకగా అందచేస్తున్న ఒకే ఒక్క మనసు గల నాయకులు మన ఆలపాటి. అదీ కాక ఇది నేను చేసే సహాయం కాదు, నా ఆడపడుచులకు ఆప్యాయంగా నేను ఇచ్చే చిరు కానుక అని నిగర్వంగా నిరాడంబరంగా చెప్పిన వ్యక్తి, మనసున్న మనిషి మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు.
दुल्हन पथकम देते था, वो निकाल डाले। उसके वास्ते को बोल को अब आलपाट राजे गारू हमारे बच्ची को साड़ी एक अंगूठी प्रेजेंट करे। बहुत शुक्रिया।
ఈరోజు మరి చినరావూరు 14వ వార్డులో సయ్యద్ వసీం వాళ్ళ అమ్మాయికి వివాహం తలపెట్టినటువంటి పరిస్థితి. వాళ్ళ ఆర్థిక పరిస్థితుల రీత్యా ఈ తెనాలి మన నియోజకవర్గంలో కమ్యూనిటీతో సంబంధం లేకుండా కుల మతాలకు రహితంగా మరి వాళ్ళకి పెళ్లిలో పెళ్లి కానుక ఇచ్చేటువంటి సాంప్రదాయం ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టడం జరిగింది. దానిలో భాగంగా మరి మంగళసూత్రాలు కావాల్సిన వాళ్ళకి మంగళసూత్రాలు, లేదు ఉంగరం కావాల్సిన వాళ్ళు ఉంగరం ఆ రకంగా ఇచ్చి వాళ్ళ పెళ్లిలో మరి సారే వాళ్ళ తరపు నుంచి ఇచ్చి బట్టలు, మరి ఆకు ఒక్క తమలపాకు అడ్డికాయలతో సహా మొత్తం శాస్త్రబద్ధంగా ఇచ్చి దాన్ని ఆ పెళ్లి కూతురికి ఆశీర్వాదం అందజేయటం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం ఇప్పటికీ దాదాపు 200 మంది పై పెళ్ళిళ్ళకి మరి ఇవ్వడం జరిగింది. ఇటువంటి గొప్ప కార్యక్రమం తీసుకున్నందుకు మనమందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి. అదే రకంగా ముస్లిం మైనార్టీ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి కూడా 50,000 రూపాయలు విలువ చేసేటువంటి ఒక బీరువా, ఒక మంచం, అట్లాగే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బట్టలు, దానికి కావాల్సినటువంటి జహేజ్ సామాన్లు సంబంధించిన మొత్తం డాక్టర్ జాఫర్ సాదిక్ బాషా వెల్ఫేర్ ట్రస్ట్ నుంచి ఇవ్వడం జరిగింది వాళ్ళకి. అది కూడా గమనంలో ఉంచుకోవాల్సిందిగా కోరుతున్నాం.